ఉద్యోగులకు ఇచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో హైకోర్టు కీలక ప్రశ్నలు అయితే సంధించింది. పదవీ విరమణ అనంతరం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగాంతర ప్రయోజనాలు అంటే టెర్మినల్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ, అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ ఇటువంటివి చెల్లించడంలో ప్రభుత్వం దాని పర్యవేక్షణలో సంస్థలు చేస్తున్న అసాధారణ జాప్యంపై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. ఏళ్ల తరబడి సేవలు చేయించుకొని వారికి టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోవడం చట్టవిరుద్ధమే కాక రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పింది. టెర్మినల్ బెనిఫిట్స్ ప్రభుత్వాల దాతృత్వం కాదు అని, అవి ఉద్యోగుల హక్కు అని స్పష్టం చేసింది. ప్రభుత్వాల దాతృత్వం కాదు అని ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలంది. ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న సాకుతో ఉద్యోగులకు రాజ్యాంగం కల్పిస్తున్న సామాజిక భద్రత హక్కును ప్రభుత్వం కానీ దాని సంస్థలు కానీ కాల రాయకూడదని పేర్కొంది. పదవీ విరమణ చేసిన 16 ఏళ్లకు కూడా ఉద్యోగులకు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఆ ఉద్యోగులు వడ్డీతో సహా బకాయిలను పొందింది అర్హులని కూడా తేల్చి చెప్పింది. ఏది ఏమైనా ఇటీవల కాలంలో కొంతమంది టెర్మినల్ బెనిఫిట్స్ పొందక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళందరూ హైకోర్టుని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ప్రభుత్వానికి కొన్ని సూచనలు అయితే చేసింది. నలుగురు ఉద్యోగులు బెనిఫిట్స్ను 10% వడ్డీతో చెల్లించండి అని కూడా ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం డీసీసీబీలకు కూడా హైకోర్టు ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది. మొత్తం టెర్మినల్ బెనిఫిట్స్ కోసం పిటిషన్లు దాఖలు చేసిన వాళ్ళు 70, 80, 90 ఏళ్ల సీనియర్ సిటిజన్లు. ఈ వయసులో అనేక ఆరోగ్య సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా ఎదుర్కొంటారు. వీరి నుంచి జీవితాంతం సేవలు తీసుకున్నారు. పదవీ విరమణ తర్వాత 16 ఏళ్లకు కూడా వారికి పదవీ విరమణ ప్రయోజనాలను ఇవ్వకపోవడం అమానవీయం, రాజ్యాంగ విరుద్ధం అనేది హైకోర్టు స్పష్టం చేసింది.